స్వచ్ఛతా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పరిసరాల పరిశుభ్రతకు పూర్తి స్థాయిలో సహకారం అందించాలని సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల కరెస్పాండెంట్ ఫాదర్ జి మోజేష్ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా పెదవేగి మండలం దుగ్గిరాలలోని సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల సమీపంలో రోడ్లకిరువైపులా మొక్కలు నాటి ట్రీ గార్డులు ఏర్పాటు చేశారు. తొలుత కళాశాల నుండి ర్యాలీ చేపట్టిన సిబ్బంది, విద్యార్థులు అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఫాదర్ జి మోజెస్ మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారానే ఆరోగ్య సంరక్షణ సాధ్యమన్నారు. ఇందుకు తాము కూడా అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు. కాలేజ్ హెచ్ఓడి డాక్టర్ పావన సంధ్య మాట్లాడుతూ జనసాంద్రత అధికంగా ఉన్న బహిరంగ ప్రదేశాల్లో స్వచ్ఛతా సేవ కార్యక్రమాలు చేపట్టామని, అలాగే ప్రజలకు అవగాహన కల్పించామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దంతవైద్య కళాశాల principal doctor Sleevaraju, vice principals doctor Anuradha, doctor Aruna, HOD doctor Srinidhi, doctor MS Raju, doctor Gautam తదితరులు పాల్గొన్నారు.
Madam, turn that side, madam.
స్వచ్ఛత హీ సేవ ఈ కార్యక్రమాన్ని భారతదేశ ప్రజలందరూ కూడా నిర్వహించాలని చెప్పి వారి పిలుపు మేరకు సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల మరియు ఆసుపత్రి దుగ్గిరాల ఏలూరు డాక్టర్స్ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా గత 15 రోజులుగా ఏలూరు పరిసర ప్రాంతాలలో ఈ పరిశుభ్రత మీద అవగాహన కలిగిస్తూ వారే ఆ ప్రాంతాన్ని వీళ్ళు పరిశుభ్రంగా ఉంచుతూ గత 15 రోజులుగా మేము చేస్తూ ఉన్నాం. ఇది అందరూ కూడా పాటించినట్లయితే భారతదేశ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో ఉత్పత్తి కూడా పెరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ రోజుతోనే ముగించకుండా ఇంకా కొనసాగించాలని కోరుతూ, అదేవిధంగా మేము కూడా కొనసాగిస్తామని చెబుతూ అందరికీ ధన్యవాదాలు.
ఎన్ఎస్ఎస్ నేషనల్ సర్వీస్ స్కీమ్లో భాగంగా మేము గత 15 రోజుల నుంచి నరేంద్ర మోడీ పిఎం నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చారు, స్వచ్ఛతా హీ సేవ. So cleanliness is everyone's business, sanitation is everyone's business. అంటే అందరూ కూడా క్లీన్ అండ్ గ్రీన్లో పార్టిసిపేట్ చేయాలి. దానిలో భాగంగా మేము గత 15 రోజులుగా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి. ఏలూరులోని కొత్త బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్, తర్వాత రైల్వే స్టేషన్, ఇంకా బయట చాలా చాలా ఏరియాస్లో వట్లూరు, జేవియర్ నగర్లో మేము ఇంటింటికి వెళ్ళి పరిశుభ్రత గురించి చెప్పాము.